లాభాల వాటా చెల్లింపులో సింగరేణి కార్మికులకు న్యాయం చేయాలని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తప్పు పట్టడం సరైంది కాదని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఖండించారు. కేటీఆర్ గురించి మాట్లాడే అర్హత గాని స్థాయి గాని రాజ్ ఠాకూర్కు లేదని సూచించారు. బుధవారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోరుకంటి మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణను మరిపించే విధంగా సింగరేణి కార్మికుల వేషధారణలో అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ లాభాల వాటా చెల్లింపులో కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై మాట్లాడకపోగా ప్రశ్నించిన వారిపై విమర్శలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ ప్రాంత కార్మిక ఉద్యమాల పట్ల, ఉద్యమ చరిత్ర పట్ల మక్కాన్ సింగ్కు ఏమాత్రం అవగాహన లేదని, ఏ ఒక్క ఉద్యమంలో కూడా ఆయన పాల్గొన్న దాఖలాలు లేవని సూచించారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాభాల వాటా చెల్లింపులో తీవ్ర అన్యాయం చేసిందని సింగరేణి కార్మికులు ఆవేదన చెందుతున్నట్లు తెలిపారు. గెలిపించిన కార్మికుల గుండెలపై తన్నకుండా ఈ ప్రాంత ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వంతో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల రూపాయల నికర లాభాల నుండి కార్మికులకు ముప్పై మూడు శాతం వాటా వచ్చేలా కృషి చేయాలని ఎమ్మెల్యేకు సూచించారు.
లాభాల వాటా భట్టి విక్రమార్క గారే ప్రకటించారు నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలని. ఎప్పుడైనా కూడా వచ్చినటువంటి లాభాల వాటాలో పర్సంటేజ్ ఏ ప్రభుత్వం అయినా ప్రకటించింది. థర్టీ టూ పర్సెంట్ కేటీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకటించారు. కార్మికుల పక్షపాతి అని అంటే కేసీఆర్ గారు. కార్మికుల కోసము వారసత్వ ఉద్యోగాలు ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే మక్కాన్ సింగ్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు వారసత్వ ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు తీసేస్తే వాటిని కొనసాగించినటువంటి నాయకులు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డటువంటి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు కానీ మాట్లాడే హక్కు కానీ మీకు నైతికంగా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇప్పించి ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ప్రతి కార్మికునికి పది లక్షల రూపాయలు ఇంటికి సంబంధించి ఇల్లు కట్టుకుంటా అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఇచ్చినటువంటి చరిత్ర. గతంలో కార్మికుల తల్లిదండ్రులకు ట్రీట్మెంట్ లేదు. కార్మికుల తల్లిదండ్రులకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పించాలనేటువంటి నిర్ణయం తీసుకున్న చరిత్ర కేసీఆర్ గారిది.
ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికుల పిల్లలకు మెడికల్ కళాశాలలో ఐదు పర్సెంట్ ఉచితంగా ఇవ్వాలని గతంలో ఎవరూ నిర్ణయం తీసుకున్నటువంటి విధంగా ఐదు వందల కోట్ల రూపాయలతోని సింగరేణికి మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఒత్తిడి చేసి మేమానాడు విన్నపించిన వెంటనే ఈ ప్రాంతంలో ఒక గొప్పగా మెడికల్ కాలేజీను ఏర్పాటు చేసే విధంగా ఒత్తిడి చేసినటువంటి చేసి ఒప్పించి మెప్పించి ఇక్కడ మెడికల్ కాలేజీను మంజూరు చేయించినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఇలా నిన్ను గెలిపించవచ్చును, కలిగి గెలిపించిన ప్రజల కోసం, కార్మికుల కోసం నువ్వు తప్పకుండా ముఖ్యమంత్రితోని సింగరేణి యాజమాన్యంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. మాట్లాడకపోగా మాట్లాడేటువంటి వాళ్ళను విమర్శించుడు. మీరు ఈ ప్రాంతంలో ఈ యొక్క కార్మికుల పక్షాన ముఖ్యమంత్రిని కోరాలి, తప్పకుండా ఇప్పియాలి. మొత్తము ముప్పై మూడు శాతం లాభాల వాటాను వచ్చినటువంటి నికర లాభంలో ఇప్పించాలి. కంపెనీ డెవలప్మెంట్ కోసమని పంచుతున్నామని పంచుడు, ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా గతంలో కూడా ఉన్నాయి. మరి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవ్వరం కూడా ఊరుకోవడానికి లేము.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నడిపల్లి మురళీధర్రావు, పాముకుంట్ల భాస్కర్, కృష్ణవేణి, గాదం విజయ, బాదె అంజలీదేవి, ఐతే శివకుమార్, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, సిహెచ్ మొగిలి, రాకం వేణు, ప్రశాంత్, తోకల రమేష్ తదితరులు పాల్గొన్నారు.